నమస్తే చిట్టి పిల్లలు, ఇవాళ్ల మనం ఒక అద్భుతమైన కథ విందాం. ఈ కథలో ఇద్దరు అన్నదమ్ములు, ఒక మంచి మనసు, ఒక మాయా చెట్టు ఉన్నాయి. అడవి అంచున ఒక చిన్న గుడిసెలో ఇద్దరు అన్నదమ్ములుండేవారు. పెద్దన్న పేరు నరసింహుడు, తమ్ముడి పేరు రాముడు. నరసింహుడు చాలా కోపంగా, ఎప్పుడూ స్వార్థంగా ఉండేవాడు. కాని రాముడు మాత్రం చాలా దయగలవాడు, శాంతంగా ఉండేవాడు. నరసింహుడు ప్రతిరోజూ అడవికి వెళ్ళి చెట్లను నరికి కట్టెలు అమ్మి డబ్బు సంపాదించేవాడు. కాని అతనికి ఏ చెట్టుపైనా దయ ఉండేది కాదు. ఏది ఎదురైతే దాని కొమ్మలు నరుకుతూ పోయేవాడు. అలా నరుకుతూ పోతుండగా ఒకరోజు అతనికి ఒక అద్భుతమైన చెట్టు కనిపించింది. ఆ చెట్టు కొమ్మను నరకబోతుండగా చెట్టు గొంతు కొంచెం మారుస్తూ, ఓయ్ ఓయ్, దయచేసి నన్ను నరకవద్దు. నువ్వు నన్ను వదిలేస్తే నేను నీకు బంగారు యాపిల్స్ ఇస్తాను అని ప్రాధేయపడింది. నరసింహుడు గొంతులో స్వార్థం, బంగారు యాపిల్సా? సరే అని చెప్పి ఆ చెట్టును వదిలేశాడు. చెట్టు అతనికి కొన్ని యాపిల్స్ ఇచ్చింది. కాని నరసింహుడికి సంతృప్తి లేదు. ఇంతేనా? నాకు ఇంకా కావాలి, లేకపోతే ఈ చెట్టు మొత్తాన్ని నరికేస్తాను అని నరసింహుడు అరిచాడు. అతని కళ్లల్లో దురాశ, కోపం స్పష్టంగా కనిపించాయి. చెట్టు నరసింహుడి కోపం చూసి చెట్టుకు చాలా బాధవేసింది. అతను మారడని అర్థమయింది. వెంటనే ఆ మాయా చెట్టు టప్ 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 వందలాది చిన్న చిన్న ముళ్లను నరసింహుడిపై వర్షంలా కురిపించింది. ఆ ముళ్ళు ఒళ్లంతా గుచ్చుకోవడంతో నరసింహుడు అయ్యో అమ్మా అంటూ నేలపై పడిపోయి ఏడుస్తూ నొప్పిని భరించలేకపోయాడు. అప్పటికి చీకటి పడుతోంది. తమ్ముడు అన్నయ్య ఎంతకీ తిరిగి రాకపోవడంతో తమ్ముడు కంగారుపడ్డాడు. వెతకడానికి అడవిలోకి వెళ్ళాడు. చెట్టు దగ్గర చూస్తే అన్నయ్య ఒళ్లంతా సూదులతో బాధతో ఏడుస్తున్నాడు. రాముడికి చాలా బాధ కలిగింది. తన అన్నయ్య ఎంత చెడ్డగా ఉన్నా రాముడు ఏమీ అనుకోకుండా పక్కన కూర్చుని ఒక్కొక్క సూదిని నెమ్మదిగా ప్రేమతో తీయడం మొదలుపెట్టాడు. రాముడు మెల్లగా, అన్నా, త్వరలో తగ్గిపోతుంది, భయపడకు. సోవర్. నొప్పి తగ్గుతుండగా నరసింహుడికి తన తప్పు అర్థమైంది. రామూ, నన్ను క్షమించు, నేను నీ పట్ల చాలా చెడ్డగా ప్రవర్తించాను అని కన్నీళ్లతో తమ్ముణ్ణి వేడుకున్నాడు.
చెట్టు ఈ మార్పును, తమ్ముడి దయను మాయా చెట్టు చూసింది. నరసింగుడి మనసు మారిందని గ్రహించి ఆ చెట్టు సంతోషించింది. వెంటనే చెట్టు నిండా మళ్లీ బంగారు యాపిల్స్తో నిండిపోయాయి. మీ దయ, మంచి మనసుకి ఈ యాపిల్స్ బహుమతి అన్నట్లుగా అన్నదమ్ములిద్దరికీ కావాల్సినన్ని యాపిల్స్ను ఇచ్చింది. అప్పటినుండి అన్నదమ్ములిద్దరూ కలిసి సంతోషంగా జీవించారు. చూశారా పిల్లలు, ఈ కథలో నీతి ఏమిటంటే మనం ఎప్పుడూ అందరిపట్ల దయగా, ప్రేమగా ఉండాలి. మనం ఇతరులకు చేసే మంచి తిరిగి మనకు మేలు చేస్తుంది. మళ్ళీ వచ్చేవారం మరో మంచి కథతో కలుద్దాం. అప్పటివరకు సెలవు.